parvatipuram Manyam జిల్లా కేంద్రంలో శ్రీ జగన్నాథస్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. జై జగన్నాథ అంటూ భక్తుల నినాదాలతో ఆ ప్రాంతమంతా మార్మోగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి అచ్చం నాయుడు, ఎమ్మెల్యే విజయ్ చంద్ర పాల్గొని జగన్నాథస్వామిని దర్శనం చేసుకుని విశేష పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి రథాన్ని లాగి ఉత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శశిభూషణ్ పండా మాట్లాడుతూ ఈ పండుగను ప్రతి ఏటా ఆషాఢమాస శుక్లపక్ష విదియ నాడు జరుపుతామన్నారు. ఈ 9 రోజుల ఉత్సవంలో భాగంగా జగన్నాథస్వామి తన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి ప్రధాన ఆలయం నుంచి గుండిచా ఆలయానికి యాత్రగా వెళ్తారని, పురాణాల ప్రకారం గుండిచా ఆలయాన్ని స్వామివారి జన్మస్థలంగా భక్తులు నమ్ముతారని పూరి ఆలయ విశేషాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ సంవత్సరం శ్రీముఖనామ సంవత్సరంలోని ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజు జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవం జరుపుతున్నాం. మొన్న స్వామివారి కళ్యాణం కూడా జరిపించాం, నేత్రోత్సవం జరిపించాం. శాస్త్రోక్తంగా ఈ సంవత్సరం నూతన విగ్రహాలకి తెచ్చి పూరిలోనే ప్రాణప్రతిష్ఠ చేయించి దశావతారాలతో స్వామివారికి పూరి నుండి తెచ్చాం. ప్రతి విషయం కూడా మేము ముందు ఉంచుతాం. ప్రతి ఒక్కరు కూడా ఈ 9 రోజులు కూడా వచ్చి ఒక్కొక్క అవతారానికి దర్శనం చేసుకొని తీర్థప్రసాదములు స్వీకరించి తరించండి. భక్త మహాశైలరా, పవిత్రమైనటువంటి అన్నం 7 కుండలు దొంతు పెట్టి వండుతారు. ప్రతి ఒక్కరూ కూడా అన్నం తెస్తే ఎన్ని రోజులు కూడా ఇంటికాడ ఉంటుంది, అది ఏటి పాచెక్కదు. దేవుడు నిదర్శనం ఎన్నో ఉన్నాయి. మీరు ప్రతి విషయంలో అడుగు అడుగుని మనకి నిదర్శనం కనబడుతుంది.